ఈ వీడియోలో మనము చతురస్ర మాత్రిక యొక్క గుణన విలోమమును కనుగొనుట ఎలా అన్నది నేర్చుకోబోతున్నాం. అలాగే దీనికి సంబంధించిన కొన్ని లెక్కలను కూడా చేద్దాం. A equal to A B C D అన్న ఒక చతురస్ర మాత్రికను తీసుకుందాం. A, B, C మరియు D అంటే మాత్రిక ఏలోని మూలకాలన్నీ వాస్తవ సంఖ్యలు అనుకుంటే అప్పుడు A, B, C, D belongs to R అవుతుంది. అయితే మాత్రిక ఏ నిర్ధారకం డిటర్మినెంట్ ఆఫ్ ఏను AD minus బీసీగా నిర్వచిస్తాము. దీన్నే determinant of A is equal to determinant of ABCD is equal to AD minus బీసీగా రాయవచ్చు. ఏబిసిడీలు వాస్తవ సంఖ్యలు కావున ఈ మాత్రిక ఏ నిర్ధారకం కూడా ఒక వాస్తవ సంఖ్యనే అవుతుంది. అయితే నిర్ధారకం సున్నాగా గల చతురస్ర మాత్రికను విలక్షణ మాత్రిక లేదా సింగులర్ మ్యాట్రిక్స్ అని అంటాము. అంటే విలక్షణ మాత్రిక లేదా సింగులర్ మ్యాట్రిక్స్ అయినప్పుడు దాని నిర్ధారకం సున్నా అవుతుంది. అలాగే నిర్ధారకం శూన్యేతరం అంటే సున్నా కానప్పుడు అవిలక్షణ మాత్రిక లేదా నాన్ సింగులర్ మ్యాట్రిక్స్ అని అంటాము. అంటే దీనిది డిటర్మినెంట్ సున్నా కాదు. విలక్షణ మాత్రికలకు గుణన విలోమం అంటే ఇన్వర్స్ ఉండదు లేదా వ్యవస్థితం కాదు. ఇప్పుడు ఈ వీడియోలో మనము అవిలక్షణ మాత్రిక యొక్క గుణన విలోమాన్ని అంటే నాన్ సింగులర్ మ్యాట్రిక్స్ యొక్క ఇన్వర్స్ని ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఉదాహరణకు ఒక మాత్రికను తీసుకుందాం. అది A equal to 3 5 1 2. దీని విలోమాన్ని ఎలా కనుక్కోవాలో చూద్దాం. ముందుగా ఏ మాత్రికకైనా విలోమం కనుక్కోవాలంటే అది విలక్షణ మాత్రికనా లేక అవిలక్షణ మాత్రికనా అన్నది పరిశీలించాలి. కావున మాత్రిక ఏ యొక్క నిర్ధారకం ఎంత అన్నది ముందు మనం కనుక్కోవాలి. అది AD minus BC కదా, అంటే 3 into 2 minus 5 into 1 equal to 3 into 2 6 minus 5 into 1 5. 6 minus 5 equal to 1 వస్తుంది. కాబట్టి ఇది శూన్యేతరం.
ఇది ఒక అవిలక్షణ మాత్రిక. దీని విలోమం మనం కనుక్కోవచ్చు. సరే, తరువాతి భాగానికి వద్దాం. A is equal to A B C D అయితే దాని విలోమం A inverse is equal to 1 by AD minus BC into D minus B minus C A అన్న సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సూత్రంలో AD minus BC అన్నది ఏ మాత్రిక యొక్క నిర్ధారకం. అలాగే ఈ D minus B minus C A మాత్రికని ఎలా రాయాలో చూద్దాం. మొదట మాత్రిక ఏ ప్రధాన వికరణంలోని మూలకాల స్థానాలను ఇంటర్చేంజ్ చేయాలి. అంటే ABCDలో DBCAగా రాయాలి. తర్వాత రెండో వికరణంలోని మూలకాల గుర్తులను రివర్స్ చేయాలి. అంటే B మరియు సిల గుర్తులను మార్చి మైనస్ బి మరియు మైనస్ సిగా రాయాలి. కావున మనం తీసుకున్న A is equal to 3 5 1 2 మాత్రికకి విలోమం కనుక్కోవాలనుకుంటే A inverse equal to 1 by AD minus BC బదులు 1 వచ్చింది కదా, నిర్ధారకం 1 అని కనుక్కున్నాం కాబట్టి 1 అని రాద్దాం. ఇంటూ ముందు ప్రధాన వికరణంలోని మూలకాల స్థానాలను ఇంటర్చేంజ్ చేసి అలాగే రెండో వికరణంలోని మూలకాల గుర్తులను రివర్స్ చేస్తే మనకి 2 -5 -1 3 వస్తుంది. కావున A inverse equal to 1 by 1 into 2 -5 -1 3 వచ్చింది. దీన్నే 2 -5 -1 3గా రాయవచ్చు. ఇదే మనకి కావలసిన గుణన విలోమం. అయితే ఏ ఇంటూ ఏ ఇన్వర్స్ విలువ ఎంత వస్తుంది చేసి చూద్దాం. ఏ మాత్రిక 3 5 1 2 ఇంటూ ఏ ఇన్వర్స్ మాత్రిక 2 -5 -1 3. ఈ రెండు మాత్రికలను గుణిద్దాం. ఏ ఇంటూ ఏ ఇన్వర్స్ చేయాలంటే ఏ మాత్రిక మొదటి అడ్డు వరుసలోని మూలకాలను రెండవ మాత్రిక అంటే ఏ ఇన్వర్స్ మాత్రికలోని మొదటి నిలువు వరుసలోని సదృశ మూలకాలచే గుణించాలి. అంటే 3 into 2 plus 5 into -1 వస్తుంది.
రెండవ మూలకం ఏ మాత్రిక మొదటి అడ్డు వరుసలోని మూలకాలను ఏ ఇన్వర్స్ మాత్రికలోని రెండవ నిలువు వరుసలోని సదృశ మూలకాలచే గుణించగా వస్తుంది. అంటే 3 into -5 plus 5 into 3 వస్తుంది. మూడవ మూలకం ఏ మాత్రిక రెండవ అడ్డు వరుసలోని మూలకాలను ఏ ఇన్వర్స్ మాత్రికలోని మొదటి నిలువు వరుసలోని సదృశ మూలకాలచే గుణించాలి. అంటే 1 into 2 plus 2 into -1 వస్తుంది. అలాగే నాలుగవ మూలకం ఏ మాత్రిక రెండవ అడ్డు వరుసలోని మూలకాలను ఏ ఇన్వర్స్ మాత్రికలోని రెండవ నిలువు వరుసలోని సదృశ మూలకాలచే గుణించాలి. అంటే 1 into -5 plus 2 into 3 వస్తుంది. 3 into 2 equal to 6. అలాగే 5 into -1 -5 వస్తుంది. అలాగే 3 into -5 -15 plus 5 into 3 15 వస్తుంది. అలాగే 1 into 2 2 plus 2 into -1 -2, కావున 2 -2 వస్తుంది. అలాగే 1 into -5 equal to -5 plus 2 into 3 equal to 6 వస్తుంది. 6 - 5 1కి సమానం. -15 ప్లస్ 15 క్యాన్సిల్ అయిపోయి 0 మిగులుతుంది. అలాగే 1 2 మరియు -2 క్యాన్సిల్ అయ్యి 0 వస్తుంది. -5 ప్లస్ 6 ఈక్వల్ టు 1 కనుక మనకి 1 0 1 వచ్చింది. ఇది ఐడెంటిటీ మ్యాట్రిక్స్ అంటారు. Therefore A into A inverse equal to I వచ్చింది. అలాగే ఏ ఇన్వర్స్ ఇంటూ ఏ కూడా ఐకే సమానము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.